హాయ్ అండి, welcome to Bindu vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. video ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్గా అయితే వాచ్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే subscribe చేసేసుకోండి. మీరు చేసే లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ వల్ల ఛానల్ మంచిగా గ్రో అయ్యే ఛాన్స్ ఉందండి. సో ప్లీజ్ మర్చిపోకుండా లైక్ అండ్ subscribe చేసేసుకోండి. సో ఈరోజు రెసిపీ అయితే పన్నీర్ మసాలా కర్రీ అండి. పన్నీర్ మసాలా కర్రీ ఎక్కడ డాబాకి వెళ్ళినా రెస్టారెంట్కి వెళ్ళినా మనమైతే వెంటనే బటర్ నాన్ ఆర్డర్ చేసేసి ఇదైతే ఆర్డర్ చేసేసుకొని తినేస్తాం కదా. సో ఇంట్లోనే ఈజీగా అదే టేస్ట్ వచ్చేలాగా ఎలా చేయాలి అనేది అయితే నేనైతే షేర్ చేస్తున్నానండి. చూస్తున్నారా, స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టేసి ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. మీ ఇంట్లో బటర్ ఉంటే బటర్ కూడా వేసేసుకోండి ఇందులోనే. సో ఇలా అయితే వేసేసుకొని నేను ఇక్కడైతే ధనియాలు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేశానండి. సో ఇవన్నీ మంచిగా అయితే ఫ్రై చేసేసుకోండి. ఈ పన్నీర్ మసాలా కర్రీ అయితే చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. Because panneer అంటే పిల్లలకి కూడా చాలా ఇష్టంగానే ఉంటుంది కదా. అండ్ ఆల్సో అది ఎక్కువ స్పైసీగా కూడా ఉండదు కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో అది కూడా పిల్లలకి చాలా హెల్తీ అండి. పన్నీర్ కూడా మంచి protein and calcium rich food కదా. సో అప్పుడప్పుడు అయితే చేసి పెట్టండి. సో ఇప్పుడైతే నేను అల్లం అయితే కట్ చేసేసుకొని స్మాల్ స్మాల్ పీసెస్ని ఇలా అయితే యాడ్ చేసేసుకున్నానండి. ఈ అల్లం అయితే కొంచెం చూసి తీసుకోండి, because అల్లం ఎక్కువ అయితే కొంచెం మసాలా ఘాటుగా ఉంటుంది. అలా ఘాటుగా ఇష్టపడే వాళ్ళు వేసేసుకోండి, లేదంటే కొంచెం తగ్గించుకోండి. అలానే ఇలా తెల్లగడ్డలు కూడా మంచిగా అయితే తీసేసుకొని ఒక ఫిఫ్టీన్ పాయలు అలాగా అయితే యాడ్ చేసేసుకొని వీటిని అన్నింటినీ కూడా ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా అయితే ఫ్రై చేసేసుకోండి. Because curry ఇవన్నీ మంచిగా ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇలా అయితే ఫ్రై చేసేసుకోండి. అండ్ అలాగే ఒక ఫోర్ టు ఫైవ్ పచ్చిమిర్చి అయితే కొంచెం చీలికలుగా కట్ చేసేసుకొని ఇందులో వేయండి. Because చీలికలుగా కట్ చేసుకోకుండా వేశారంటే అది పచ్చిమిర్చి కొంచెము ఎగిరే ఛాన్స్ ఉందండి ఆయిల్లో వేసిన తర్వాత. సో చిన్న చిన్న చీలికలు అయితే కట్ చేసేసుకొని ఇందులో అయితే యాడ్ చేసేసేయండి. సో ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అవ్వాలండి. ఈ కర్రీ అయితే చాలా క్విక్గా అయిపోతుందండి. ఇలా ఫ్రై చేసేసుకోవడమే అన్నిటినీ చాలా క్విక్. అండ్ పన్నీర్ కూడా చాలా క్విక్గా అయితే కుక్ అయిపోతుంది. సో ఇలా అయితే ఫ్రై చేసేసుకున్నాక నెక్స్ట్ అయితే ఆనియన్, ఒక బిగ్ సైజ్ ఆనియన్ అయితే తీసేసుకొని స్మాల్ స్మాల్ స్లైసెస్గా అయితే కట్ చేసేసుకోండి. చూస్తున్నారా ఎలా యాడ్ చేస్తున్నానో, ఇలా కట్ చేసేసుకోండి చాలు. ఇలా కట్ చేసేసుకొని వీటిలో మొత్తం అంతా ఫ్రై అయిపోయేలాగా మొత్తం అయితే వేసేసేయండి. ఇలా మనము దీన్ని ఫ్రై చేస్తూ ఉన్నప్పుడే ఆనియన్స్ అన్నీ కూడా పీసెస్ పీసెస్ అయిపోయి చూసారా ఇలా అయితే సపరేట్ అయిపోతుందండి.
సో ఇప్పుడైతే నేను ఇక్కడ ముంత మామిడి పప్పు కూడా యాడ్ చేస్తున్నానండి. ఇది వేసామంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. సో స్కిప్ చేయకుండా వీటిని అయితే యాడ్ చేయండి. టేస్ట్ ఉంటుంది, అలాగే టెక్స్చర్ ఉంటుంది, చాలా బాగుంటుందండి ఇలా యాడ్ చేశారంటే. ఈ జీడిపప్పు ఈ కర్రీలోనే కాకుండా చికెన్ కర్రీస్ అలాగే మటన్ కర్రీస్ ఇవన్నీ చేస్తాం కదండి, అందులో కూడా యాడ్ చేశారంటే కొంచెం కర్రీ థిక్నెస్ వస్తుందండి. అలాగే కర్రీ కూడా చాలా సాఫ్ట్గా, టెక్స్చర్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. సో వీటిని అన్నిటినీ అయితే మంచిగా మిక్స్ చేసేసి బాగా ఫ్రై అయితే అయిపోయిన తర్వాత ఇలాగా బ్లెండర్ అయితే తీసేసుకొని యాడ్ చేసేసుకోండి. సో చూసారా, మొత్తం అయితే ఇందులోకి మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసేసుకోండి. కొంచెం సాల్ట్ అయితే వేసేసుకోండి. కొంచెం చల్లారిన తర్వాత దాన్ని అయితే బ్లెండ్ చేసేసేయండి. సో ఈ టైంలో టమోటాస్ అయితే యాడ్ చేసేసుకోండి. టమోటాస్ ఒక టూ అయితే స్మాల్ సైజ్ది తీసేసుకొని ఇలా కట్ చేసేసి స్టవ్ మీద ప్యాన్ ఆల్రెడీ ఉంది కదా, అందులోనే యాడ్ చేసేసి ఇది మొత్తం బాగా ఫ్రై అయిపోవాలండి. పైనుండే తోలు అంతా సపరేట్ అయ్యే అంత దాకా అయితే మంచిగా ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు టమోటాస్ అయితే చాలాసేపు పడుతుందండి, because అవన్నీ లోపల కాయలుగానే ఉంటాయి కదా. మంచిగా పండిన టమోటాస్ రేర్గా అయితే దొరుకుతుంది. సో ఇలా ప్లేట్ అయితే క్లోజ్ చేసేసి మంచిగా అయితే ఫ్రై చేసేసుకొని చూపించాను కదా, అలా అయితే అవుతుందండి. సో నెక్స్ట్ అయితే ఇలా ఉంది కదా, ఈ మిక్సర్ జార్లోకి దీన్ని కూడా యాడ్ చేసేసుకోండి. సో టోటల్ యాడ్ చేసేసిన తర్వాత దాన్ని అయితే బ్లెండ్ చేసేసేయండి. ఇప్పుడు ఆల్రెడీ మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టున్నాం కదా, అందులోనే కొంచెము ఆయిల్ అయితే యాడ్ చేసేసి ఈ పన్నీర్ పీసెస్నంతా మంచిగా అయితే ఫ్రై చేసేసుకోండి. కొంతమంది ఏం చేస్తారంటే ఈ పన్నీర్ పీసెస్ని ఆల్రెడీ మ్యారినేట్ చేసేస్తారండి. అంటే సాల్ట్, టర్మరిక్ పౌడర్ అలాగే చిల్లీ పౌడర్ యాడ్ చేసేసి చేస్తారు. నేనైతే ఇలాగా ఫ్రై అవుతున్నప్పుడే salt and turmeric powder and chilli powder అయితే యాడ్ చేసేసి మంచిగా అయితే మిక్స్ చేసేస్తానండి. అలా అయినా చేసుకోవచ్చు, ఇలా అయినా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే ఈక్వల్గానే ఉంటుంది. సో నాకైతే ఇక్కడ టైం లేదు, సో నేనైతే ఇలానే యాడ్ చేసేసానండి. వీటిని కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా అయితే ఫ్రై చేసేసుకొని పక్కకు తీసేసుకోండి. సో ఇప్పుడైతే స్టవ్ మీద ప్యాన్ ఆల్రెడీ హీట్ అయింది కదండి, అదే ప్యాన్లో అయితే కొంచెం ఒక two to three tablespoons oil అయితే యాడ్ చేయండి. మీ ఇంట్లో బటర్ ఉంటే కూడా వన్ క్యూబ్ బటర్ అయితే యాడ్ చేసేసేయండి. బటర్ వేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంట్లో అవైలబుల్గా లేదండి, సో అందుకే నేనైతే వేయలేదు. సో ఇందులో అయితే మసాలా ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, లవంగం, పట్ట, అలాగే ఇలాచి, ఇవన్నీ అయితే యాడ్ చేసేసుకోండి. నేను చిన్న బిర్యానీ ఆకుంటే కూడా అది కూడా యాడ్ చేసేసానండి. సో వీటినంతా మంచిగా అయితే ఫ్రై చేసేసుకోండి.
ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ బ్లెండ్ చేసి పెట్టాం కదా మసాలా పేస్ట్ అంతా కూడా, అదైతే యాడ్ చేసేసేయండి. సో ఇలా కొంచెం కొంచెం అయితే తీసేసి ఆయిల్ ఉంటుంది కదా, జాగ్రత్తగా అయితే యాడ్ చేసేసేయండి. సో ఈ పేస్ట్ అంతా కూడా ఆయిల్లో కాసేపు ఫ్రై చేయండి. మనం ఆల్రెడీ అన్నీ ఫ్రై చేసిన ఇంగ్రీడియంట్సే కదా, సో అంత టైం అయితే పట్టదు. ఊరికే ఒక టూ టు త్రీ మినిట్స్ అలా అయితే ఫ్రై చేశారంటే ఆయిల్ అంతా కూడా సపరేట్ అయిపోతుంది. సో ఈ టైంలో నేను టర్మరిక్ పౌడర్ యాడ్ చేశానండి. మసాలాలో బ్లెండ్ చేసేటప్పుడే కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఈ టైంలో కూడా యాడ్ చేసేసుకోవచ్చు. టర్మరిక్ యాడ్ చేయగానే కర్రీ కూడా కలర్ అయితే చేంజ్ అయిపోయి ఎల్లోయిష్ కలర్లోకి అయితే వచ్చేస్తుందండి. సో ఈ మసాలా మొత్తం అయితే ఇలా మంచిగా మిక్స్ చేయండి. ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే ఫ్రై చేయండి. మనం అన్నీ కూడా ముందే ఫ్రై చేసేసిందే కదా, సో క్విక్గానే అయిపోతుంది. ఇలా అయితే మిక్స్ చేసిన తర్వాత అదే మిక్సర్ జార్ ఉంటుంది కదా, అందులో వాటర్ అయితే యాడ్ చేసేసుకొని కొంచెం ఎక్కువ వాటర్ అయితే వేసేసుకోండి. Because curry అయితే చాలా థిక్గానే ఉంటుందండి కర్రీ. Because మనము ఆల్రెడీ ముంత మామిడి పప్పు ఇవన్నీ యాడ్ చేసాం కదా, అండ్ ఆల్సో ఆనియన్స్ కూడా ఉంది కదా, సో కర్రీ అయితే థిక్ అయిపోతుంది వెంటనే, లూజ్గా అయితే ఏమీ ఉండదండి. చూస్తున్నారా, ఇక్కడ టెక్స్చర్ కూడా మీకు కనిపిస్తూనే ఉంటుంది. సో దీన్ని అయితే ఒక ఫైవ్ మినిట్స్ దాకా, ఫైవ్ are ten minutes దాకా మంచిగా అయితే బాయిల్ అవ్వనివ్వండి. సో కొత్తిమీర కూడా ఉన్నట్టయితే కొత్తిమీర కూడా యాడ్ చేసేసేయండి. స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసేసుకొని ఇలా అయితే యాడ్ చేసేసుకోండి. పన్నీర్ టేస్ట్ వైజే కాకుండా హెల్త్ వైజ్ కూడా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. చిన్నపిల్లలకి బోన్ డెవలప్మెంట్కి చాలా మంచిదండి. అలాగే ఇందులో కాల్షియం రిచ్గా ఉంటుంది, ప్రోటీన్ రిచ్గా ఉంటుంది, అలాగే ఇమ్యూనిటీని బూస్టప్ చేస్తుంది. స్కిన్ హెల్త్కి కూడా పన్నీర్ చాలా మంచిదండి. అలాగే నాన్ వెజ్ తిన్న వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా పన్నీర్ అయితే వీక్లీ ఒక టూ టైమ్స్ అలా తీసేసుకోండి. Because మంచి ప్రోటీన్ ఉంటుంది కదా, సో బాడీకి ప్రోటీన్ చాలా అవసరం అండి. సో ఇప్పుడైతే మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ఉంది కదా, అదైతే ఇందులోకి యాడ్ చేసేసేయండి. నేను పన్నీర్ ఇంట్లోనే ఈజీగా ఎలా చేయాలో ఆల్రెడీ నా video లో, నా ఛానల్లో అయితే మెన్షన్ చేసున్నాను. సో ఆ video లింక్ అయితే ఇస్తానండి, ప్లీజ్ వాచ్ చేయండి. పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చపాతీ బటర్ నాన్లోకి చాలా మంచి కాంబినేషన్. video నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు subscribe చేసేసుకోండి. అలాగే రెసిపీని ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందని కమెంట్స్లో చెప్పండి. Thank you for watching.